దేవునికే మహిమ కలుగునుగాక. బైబిల్ ఎంత తెలుసో ఈ క్విజ్లో పాల్గొని ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ట్రై చేద్దాం. మొదటి ప్రశ్న, దేవుడు అబ్రాహాముతో చేసిన నిబంధనలో అత్యంత ముఖ్యమైన వాగ్దానం ఏది? ఆప్షన్స్: ఏ ఎక్కువ కాలం జీవితం, బి ధనం, సి అతని సంతానంను ఆశీర్వదించడం, డి అధికారం. సరైన సమాధానం సి అతని సంతానంను ఆశీర్వదించడం. రెండవ ప్రశ్న, మోషే దేవుని ప్రత్యక్షంగా చూడాలని కోరినప్పుడు దేవుడు అతనికి ఏమి చూపించాడు? ఆప్షన్స్: ఏ తన ముఖమును, బి తన దూతలను, సి తన వెనుక భాగమును, డి గొర్రెపిల్లను. సరైన సమాధానం సి తన వెనక భాగమును చూపించాడు. మూడవ ప్రశ్న, యోబు గ్రంథం ప్రధానంగా ఏ విషయాన్ని బోధిస్తుంది? ఆప్షన్స్: ఏ దేవుడు ధనవంతులనే ఆశీర్వదిస్తాడు, బి కష్టం వస్తే అది తప్పనిసరిగా మన తప్పే, సి బాధలో కూడా దేవుడు నమ్మదగినవాడు, డి ఓర్పు ఉంటే సంపద వస్తుంది. సరైన సమాధానం సి బాధలో కూడా దేవుడు నమ్మదగినవాడు. నాల్గవ ప్రశ్న, యేసయ్య చెప్పిన ముఖ్యమైన ఆజ్ఞ ఏమిటి? ఆప్షన్స్: ఏ ఉపవాసం చేయాలి, బి శత్రువులను ద్వేషించాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ధర్మశాస్త్రం పాటించాలి. సరైన సమాధానం సి ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఐదవ ప్రశ్న, ప్రవక్త యిర్మీయా దేవుని నుండి దహించుచున్న అగ్ని వంటిదిగా వర్ణించినది ఏది? ఆప్షన్స్: ఏ దేవుని వాక్యం, బి దేవుని తీర్పు, సి దేవుని కోపము, డి దేవుని న్యాయం. సరైన సమాధానం ఏ దేవుని వాక్యం. ఆరవ ప్రశ్న, యేసయ్య ఎందుకు ఎక్కువ ఉపమానాల ద్వారా మాట్లాడేవారు?
ఆప్షన్స్: ఏ కథలు చెప్పడం ఆయనకు ఇష్టం, బి వినేవారు ఆలోచించి సత్యం గ్రహించేందుకు,
సి పిల్లల కోసం, డి శాస్త్రులను గందరగోళ పెట్టేందుకు.
సరైన సమాధానం బి, వినేవారు ఆలోచించి సత్యం గ్రహించేందుకు. దయచేసి అందరూ మీ ఆన్సర్స్ని కింద కామెంట్ రూపంలో తెలపగలరు. ప్రతిరోజు మన ఛానల్ వచ్చే బైబిల్ క్విజ్లో పాల్గొన్న వారికి ప్రతి వారంలో ఒక బహుమతిని అందించాలి అనుకుంటున్నాం. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రోజు మన వీడియోలను చూసి లైక్ చేయండి. దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.